వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మేషరాశివారు, ఈ యొక్క రాశివారికి కాస్త మెరుగైనటువంటి ఫలితం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడాను మానసిక ప్రశాంతత అనేటువంటిది ఉండదు. మీరు చేస్తున్నటువంటి కార్యాదుల్లో ఏదో ఒక లోటుగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా ఆచరించుకోండి. మీరు వీలైతే ఈ యొక్క ఆదివారం రోజు కనుక సూర్యుణ్ణి ఉపాసన చేయండి, సూర్యారాధన చేయండి, లేదా సూర్యుని కవచ పారాయణమైనా చేసుకోండి. దానివల్ల మెరుగైనటువంటి ఆరోగ్యంతో పాటు ఆయుస్సు మరియు ఐశ్వర్యం ఈ మూడు కూడా సంభవిస్తూ ఉంటాయి. తప్పకుండా ఆచరించుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.